యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరినీ మరి ఒక రీతి కలుసుకోవటానికి దేవుడు నాకు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ యొక్క సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి ప్రాముఖ్యమైన లేఖన భాగం ఏమనగా అంత్యదినములు అనేటువంటి విషయాన్ని తెలియచేయాలనుకుంటున్నాను. ప్రపంచంలో చాలామంది ఈ అంత్యదినముల గురించి తికమక పడుతుంటారు. Bible గ్రంథంలో అంత్యదినములు, కడవరి దినములు రెండున్నవి. రాకడను గూర్చినటువంటి కూడా అంత్యదినములు ఉన్నవి. రెండవది ధర్మశాస్త్రమును గూర్చినటువంటి అంత్యదినములు కూడా ఉన్నవి. ఈ రెండింటికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని నేను మీకు తెలియచేయాలనుకుంటున్నాను. అపోస్తుల కార్యం రెండో అధ్యాయము పదిహేడో వచనంలో, అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు కలుగును, మీ వృద్ధులు కలలు గందురు. మీరు ఆలోచన చేయండి. అంత్యదినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. ఇప్పుడు ఒకవేళ మనుషులందరి మీద అంత్యదినముల యందు ఆయన ఆత్మను కుమ్మరించే మాట అయితే ఇవి అంత్యదినాలని నువ్వు ఎలా చెప్పగలవు? ప్రభు యొక్క రాకడ ఎప్పుడొచ్చే తెలియదు. రెండు వేల సంవత్సరముల క్రితం నుంచి ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడు వచ్చుచున్నాడని మనము చాలా చోట్ల మనము చదువుతున్నాము. ప్రభువు కూడా ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాడు, అపోస్తులు కూడా అదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడు అని ప్రకటన గ్రంథాన్ని కూడా వ్రాయబడింది. ఒకవేళ ఈ అంత్యదినములు అనేది ఉంది, రాకడ సమయం అనేది ఖచ్చితంగా ఉంది. అయితే ఈ అంత్యదినములు అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఉన్న అంత్యదినములకు రాకడను గూర్చినటువంటి అంత్యదినములకు వ్యత్యాసం తెలియదు. ఈ లేఖనమును చాలామంది ఏమంటారంటే, అంత్యదినముల మందు నేను మనుషులందరి మీద నా ఆత్మను సర్వజనులు అందరి మీద కుమ్మరిస్తానంటే రాకడ సమయంలో దేవుడు తన ఆత్మను అందరి మీద కుమ్మరిస్తాడు అనేటువంటి విషయాన్ని వీరు ఈ ఈ లేఖన భాగాన్ని ఉపయోగించుతారు. అయితే ఇది ఒకవేళ ఇప్పటికైనా మనుషులందరి మీద దేవుని యొక్క ఆత్మను కుమ్మరించే మాట అయితే, రెండు వేల సంవత్సరాల క్రితము పరిశుద్ధాత్ముడు మేడగదిలో వారందరూ కూడినప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు వారి మీద కుమ్మరింపబడలేదా? అందుకే లేఖనములను సరిగ్గా చదవాలి. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు కలుగుదురు. ఎవరి కుమారులు కుమార్తెలను ప్రవచించారు? మనం చూస్తున్నాం, పిలిప్పు కుమార్తెలు ఇద్దరు ప్రవచించడం చూస్తున్నాము. మీ యవ్వనులు దర్శనములు కలుగుదురు. అపోస్తుల కార్యం పదహారో అధ్యాయంలో కొంతమంది యవ్వనస్తులు దర్శనాలు కలగటం మనం చూస్తున్నాం. వృద్ధులు కలలు కూడా గందురు అని వ్రాయబడింది. ఈ లేఖనం యొక్క ప్రవచనం ఎక్కడుందంటే యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో, తర్వాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను కుమార్తెలను ప్రవచనము చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవ్వనులు దర్శనము చూతురు. ఇది యోవేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనము. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో పౌలు గారు ఇదిగో యోవేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనము నెరవేర్పు జరిగింది అని చెప్పాడే కానీ నెరవేర్పు జరగబోతుందని లేదు. మీరు అర్థం చేసుకోవాలి ఇది. ఈ యొక్క ప్రవచనము నెరవేర్పు ఎప్పుడు జరిగిందంటే అపోస్తుల కార్యం రెండో అధ్యాయము రెండు వేల సంవత్సరముల క్రితము పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడినప్పుడు అప్పుడు ఈ యొక్క ప్రవచనం నెరవేర్పు జరిగింది. ఇప్పుడు మనం బాప్తీసము పొందినప్పుడు పొందేటువంటిది పరిశుద్ధాత్మను వరాన్ని. రెండు వేల సంవత్సరముల క్రితం పరిశుద్ధాత్మను కుమ్మరించినట్టు మరలా కుమ్మరించడానికి పరిశుద్ధాత్మని మరలా అలా కుమ్మరిస్తాడని కూడా ఎక్కడ Bible లో లేదు. ఒకసారి ఆయన పరిశుద్ధాత్ముడు వచ్చిండు. మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరాన్ని పొందాము. ఆయన మన పాపములను పాపమును తప్పులను ఒప్పింపజేస్తాడు. అయితే రాకడను గుర్చినటువంటి అంత్య దినములు ఉన్నాయి. దీనికి దానికి ఉన్నటువంటి వ్యత్యాసం తెలుసుకుందాం. తిమోతి రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం ఒకటి వచనం, అంత్యదినములో అపాయకరమైన కాలం వచ్చునని తెలుసుకున్నాము. ఎలాగనగా మనుషులు స్వార్థప్రియులు, ధనాపేక్షలు, బింకములాడువారు, అహంకారులు, దూషకులు, తల్లిదండ్రులకు అవిధేయతులు, కృతజ్ఞత లేనివారు, అపవిత్రులు, అనురాగరహితులు, అతిద్వేషులు, అపవాదకులు, అజితేంద్రులు, క్రూరులు, సజ్జనులు, ద్వేషులు. నాలుగో వచనంలో ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధకారులు, దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించువారు. ఐదో వచనంలో పైకి భక్తి గలవారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు, ఇట్టి వారికి విముఖుడు అయి ఉండుము. ఎవరట వీరు? ఏ అంత్యదినములు ఇవి? రాకడను గూర్చినటువంటి అంత్యదినములు. అపోస్తులకు కూడా తెలియదు రాకడ ఎప్పుడు వస్తుందని. రెండు వేల సంవత్సరముల క్రితము పౌలు తీమోతికి ఇలా చెప్పుచున్నాడు, నీవు జాగ్రత్తగా ఉండుము, ద్రోహులు, మూర్ఖులు, గర్వాంధ్రులు దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ప్రేమించేటువంటి వారై ఉన్నారు, పైకి భక్తి గల వారై ఉండి దాని శక్తిని ఆశ్రయించిన వారై ఉందురు, ఇటు వారికి నీవు విముఖుడు అయి ఉండుము. ఆరో వచనంలో పాపభరితులై నానా విధములైన దురాశ వలన నడిపింపబడి ఎల్లప్పుడూ నేర్చుకుని సత్య విషయమై అనుభవ జ్ఞానమును ఎప్పుడు పొందలేని అవివేక స్త్రీల యొక్క ఇళ్లలో చొచ్చి వారిని చెరపట్టుకొని పోవారు వీరిలో వీరిలో చేరినవారు. ఈ లేఖన భాగం ఏం చెబుతుందంటే అంత్యదినములు అనగా రాకడను గూర్చినటువంటి అంత్యదినములు. ఇక్కడ అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో చెప్పబడినటువంటి అంత్యదినములు ఏమనగా పెంతుకోస్తు పండుగకు అంత్యదినములు, ధర్మశాస్త్ర గ్రంథానికి అంత్యదినములు. అందుకని ఈ లేఖనాన్ని చాలామంది అర్థం చేసుకోక అంత్యదినములలో నా ఆత్మను సర్వజనులు అందరి మీద కుమ్మరిస్తానంటే యోవేలు గ్రంథంలో చెప్పబడినటువంటి ప్రవచనం ఇంకా నెరవేర్పు జరగనట్టే. ఒకవేళ ఇదే అంత్యదినములుగిన ఈ రోజుకిన అయ్యే మాట అయితే ఆ రోజు యోవేలు గ్రంథంలో చెప్పబడింది ఆ ప్రవచనము, అది ఇంకా నెరవేర్పు జరగలేదా లేక జరుగుతూ ఉందా? ఈ విషయాన్ని మీరు జాగ్రత్తగా గమనించాలి. ఇదే లేఖన భాగము మనము మనము పేతురు రాసినటువంటి రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనంలో చదువుకున్నట్లయితే, అంత్యదినములలో అపహాసకులు అపహసించవచ్చును, తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనొచ్చు. ఆయన రాకడను గూర్చిన వాగ్దానం ఏమియును పితరులు నిద్రించిన మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభమును నున్నట్టి నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకునవలెను. ఈ అంత్యదినములు దేని గురించి? రాకడ గురించి. వాళ్ళు ఏమంటారంట? అపహాసకులు అపహాసించు వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున వాళ్ళు ఏమంటారంటే, ఆయన రాకడను గూర్చినటువంటి వాగ్దానం ఏమైనది? సృష్టి ప్రారంభము నుండి ఇప్పటి వరకు అలాగే ఉన్నది కదా అని చెప్పుదురు అని మొదట మీరు తెలుసుకునే వాళ్ళు అంటున్నాడు. అందుకే ఈ యొక్క ప్రభు రాకడ గురించి చెప్పుట, ప్రభు కూడా అందుకే అందుకే ప్రభు యొక్క రాకడను గురించి కూడా ప్రభు చెప్పాడు. అందుకే ఈ ఈ యొక్క అంత్యదినములు అనేది చాలామందికి క్లారిటీ లేదు. ఈరోజు కూడా చాలామంది ఏమంటారంటే, అంత్యదినములలో దేవుడు తన ఆత్మను సర్వజనులు అందరి మీద కుమ్మరిస్తాడంటే ఇవి అంత్యదినములు నీకు ఎలా తెలుసు? ఇవే అంత్యదినములు నీకు ఎలా తెలుసు? రెండు వేల సంవత్సరం నుంచి Bible గ్రంథంలో ఇదిగో ఆయన త్వరగా వచ్చుచున్నాడని వ్రాయబడింది. ఈ పర్టికులర్గా నీకు ఇదే డేటు ఇదే సంవత్సరం అని ఎలా నువ్వు చెప్పగలవు? గత వంద సంవత్సరాల పోయిన శతాబ్దంలో వాళ్ళు కూడా ఇలాగే బోధించారు అంత్యదినములని. ఇలా రెండు వేల సంవత్సరాల నుంచి బోధిస్తున్నారు. అందుకే అంత్యదినములకు రాకడ దినములకు ఉన్నటువంటి వ్యత్యాసము ఇది. అంత్యదినములు పరిశుద్ధాత్మను సర్వజనులు అందరి మీద కుమ్మరిస్తా అంటే అది ధర్మశాస్త్ర గ్రంథానికి అంత్యదినములు. అందుకే రోమీయులకు రాసినటువంటి పత్రిక పదో అధ్యాయం నాలుగో వచనం మీరు చదవాలి. ఈ ప్రభు రాకడ ప్రభు రాకడను గురించినటువంటి అంత్యదినములు మనం చూసినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము అరవై నాలుగో వచనంలో, ఇది మొదలుకొని మనుష్య కుమారుడు సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చునును, ఆకాశ మేఘారుడై వచ్చుటయు మీరు చూతురని చెప్పగా, ప్రధాన యాజకుడు తన వస్త్రములు చింపుకొని, వీడు దేవదూషణ చేస్తున్నాడే, మనకిక సాక్షులతో ఏమి, ఇదిగో ఈ దూషణ ఇప్పుడు మీరు విన్నారన్నాడండి. యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పాడు. ఏమని చెప్పాడు? మనుష్య కుమారుడు సర్వశక్ సర్వశక్తుని కుడిపార్శ్వమున కూర్చుండును. యేసు ప్రభు చెప్పారు. ఆయన తండ్రి కుడిపార్శ్వమున కూర్చుంటాడని చెప్పాడు. ఆకాశ మేఘారుడై వచ్చుటని మీరు చూతురని చెప్పగా ప్రధాన యాజకులు ఏం చేశారు? తమ వస్త్రములు చింపుకున్నారట. వీడు దేవదూషణ చేసినే మనకి సాక్షులతో పనేమి, ఈయన నోటితో ఈయనే చెప్పాడు కదా, ఇక మనకు సాక్షులతో అవసరము లేదన్నట్టుగా వారు మాట్లాడటం జరిగింది. అందుకే రాకడను గుర్చినటువంటి అంత్యదినములు ఇవి. ప్రభు రాకడను గుర్చినటువంటి అంత్యదినములు ఉన్నవి, ధర్మశాస్త్ర గ్రంథమును గుర్చినటువంటి అంత్యదినములు ఉన్నాయి. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము మూడో వచనంలో, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల నేను ఉండు స్థలంలో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద నుండుటకు మిమ్మను తీసుకొని పోవుదును.
ప్రభు ఏం చెప్పాడంటే శిష్యులు శిష్యులతోటి, నేను వెళ్ళుచున్నాను, మీకు ఎందుకు వెళుచున్నా అంటే స్థలము సిద్ధపరచడానికి వెళుచున్నాను. నేను ఏ స్థలంలో అయితే ఉంటున్నానో మీరు, నేను మిమ్మల్ని వచ్చి మరలా తీసుకువెళ్తాను, వచ్చి నేను ఉండు స్థలంలో మీరు కూడా ఉండలాగా మీ కొరకు స్థలము సిద్ధపరుచుతున్నాను అన్నాడని. అంటే ఇంకా చాలామంది యొక్క ఉద్దేశం ఇలా ఉంటుంది, స్థలము సిద్ధపరుస్తున్నా అంటే రెండు వేల సంవత్సరాల నుంచి ఇంకా స్థలము సిద్ధపరుస్తున్నాడని మాట్లాడతారు. ఎవరికి తెలియదు ఆయన రాకడలో ఎప్పుడు ఎలా వస్తాడో, ఎలా వచ్చేది తెలుసు, కానీ ఎప్పుడు వచ్చేది ఎవరికి తెలియదు. దేవదూతలకు తెలియదట. ప్రభువే చెప్పాడు, తండ్రికి తప్ప ఆ విషయం ఎవరికి తెలియదు. క్షణకాలంలో ఎప్పుడైనా రావచ్చు ఆయన. అందుకు మనం జాగ్రత్త కలిగి ఉండాలని Bible గ్రంథం చెబుతుంది. ఇదే మాట హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో పౌలు గారు, అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపమును భరించుటకు ఒక్కసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని ఉండి వారి రక్షణ నిమిత్తం పాపం లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును. ఎవరి ఎవరి కొరకు? క్రీస్తు కూడా అనేకుల పాపమును భరించుటకు ఒక్కసారి అర్పింపబడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు మన మన పాపముల కొరకు పలుమార్లు అర్పింపబడలేదు, ఒకేసారి అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉండు వారికి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్షమగును. యేసుక్రీస్తు ప్రభువారు వస్తాడని ఆ రాకడ కొరకు ఎవరైతే కనిపెట్టుకొని, ఒకవేళ ఆయన రాకడ సమయంలో వీరు లేకుంటే ఆయన యందు నిద్రించినటువంటి వారు, మృతి చెందినటువంటి వారు, వారు ధన్యులని కూడా Bible లో చెప్పబడింది. ఆ రక్షింపబడిన వారి మా వారి నిమిత్తము ప్రభు వస్తున్నాడు, అందరి నిమిత్తం కాదండి. అలా అనుకుంటే మీరు పొరపాటు పడినట్టే. ఎవరైతే క్రీస్తు ప్రభు వారి యొక్క స్వరూపంలోనికి మార్చబడి రక్షింపబడినాడో ఆ రక్షింపబడిన వారిని తీసుకువెళ్ళటానికి ప్రభు రెండో రాకడలో వస్తాడు. అందుకు అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పదకొండో వచనంలో, గలిలయ మనుషులారా మీరు ఎందుకు నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకంలోనికి చేర్చుకుని ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళినో మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పినాం. ఈ గలీలీలు యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానం పొందిన తర్వాత ఆయన భూమి మీద నలభై దినములు ఉన్న తర్వాత ఆయన మేఘముల మీద కొనియాడిపోబడేటప్పుడు అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం పదకొండవ వచనంలో ఈ గలీలు అందరూ కూడా ఆయన వైపు తేరి చూస్తుంటే దేవదూతలు చెప్పుచున్నారు, మీరు ఎందుకు ఇలా నిలిచి ఆకాశం వైపు చూస్తున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసు ఏ రీతిగా వెలుచున్నాడో ఆయన మరలా కూడా అదే రీతిగా వస్తాడని చెప్తున్నాడు. అందుకని మీరు తెలుసుకోవాల్సినటువంటి విషయము, ఈ యొక్క అంత్య దినములలో ఎవరికి శిక్ష ఉంటుంది అనేది కూడా మీరు తెలుసుకోవాలి. ఎవరికట అంత్యదినములలో ఎవరికి శిక్ష ఉంటుంది అనేది ప్రకటన గ్రంథము ఇరవై రెండో అధ్యాయంలో ఐదో వచనంలో కుక్కలను, మాంత్రికులను, వ్యభిచారకులను, నరహంతకులను, విగ్రహారాధకులను, అబద్ధమును ప్రేమించు జరిగించు ప్రతివాడును వెలుపలనుందును. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేదను ఆచరించి వారి విషయమై జాగ్రత్తగా ఉండి. ఇక్కడ కుక్కలంటే భౌతిక సంబంధమైన కుక్కలు కాదు. కుక్కల విషయం అంటే దుష్ట పని వారి విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. వీరు మిమ్మల్ని అంత్యదినములు అని చెప్పేసి రాకడ వచ్చినదని చెప్పేటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. రాకడ వస్తుందని సమయము డేట్ ఇచ్చినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఆ రాకడ విషయం నీకు తెలియదు. అందుకే ఈ అంత్యదినములు ఏంటంటే ధర్మశాస్త్ర గ్రంథానికి అంత్యదినములు. అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పదిహేడో వచనంలో ఉన్న అంత్యదినములు, యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనము, మీకా గ్రంథంలో ఉన్నటువంటి అది దానియేలు గ్రంథం రెండు నలభై నాలుగో అధ్యాయంలో రెండో అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఆ రాజుల కాలంలో దేవుడు ఒక రాజ్యంను స్థాపించి దానికి అన్నిటికీ నాశనము కలగదు అనేటువంటి ఆ యొక్క ప్రవచనమే యోవేలు గ్రంథంలో ఉన్న ప్రవచనము. ఆ అంత్యదినములే ఏంటంటే ప్రభు యొక్క సంఘము స్థాపించబడుట పెంతుకోస్తు పండుగ దినమున. ఒకవేళ పరిశుద్ధాత్ముడు ఆ సర్వజనుల అందరి మీద కుమ్మరిస్తానంటే మరి మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్ముడు కుమ్మరింపబడలేదా? మీరు ఆలోచించండి, మొదటి శతాబ్దంలో పరిశుద్ధాత్ముడు ఎవరు పొందలేదా? ఇవి అంత్యదినములని మీరు ఎలా చెప్పగలరు? అందుకని అంత్యదినములు రాకడ దినములు రెండున్నవి. ఈ అపోస్తుల కార్యంలో రెండో అధ్యాయంలో ఉన్నటువంటి అంత్యదినములు వీరు కన్ఫ్యూజ్ అయ్యి ఇంకా మేము ఇంకా ఇంకా ప్రవచిస్తాము, కలలు కంటాము, ఇంకా దేవుడు మాట్లాడతాడు, ప్రవచిస్తాము అని రాయబడింది కదా, మీ కుమార్తెలను ప్రవచించెదరు, మీ యవ్వనులు దర్శనములు కలలు, మీ వృద్ధులు కలలు గందరు కదా రాయబడింది కదా, అందుకని ఇప్పుడు కలలు ఉన్నవి దర్శనములు ఉన్నవి ప్రవచిస్తామంటున్నారు. ఎప్పుడండి ఇది జరిగింది? అప్పటికి అపోస్తుల కార్యం రెండో అధ్యాయం పెంతుకోస్తు పండుగ దినం వచ్చినప్పుడు క్రొత్త నిబంధన గ్రంథము వ్రాయబడలేదు. క్రొత్త నిబంధన గ్రంథం ఎప్పుడైతే వ్రాయబడి దేవుని యొక్క దేవుడు నిబంధనను సంపూర్ణంగా రాయించిచ్చాడు. ఈ నిబంధన ఈ నిబంధన గురించి అబ్రహాముకు ముందుగానే వాగ్దానం చేశాడు. క్రొత్త నిబంధన గురించి యాకోబుకు చేశాడు, ఇర్మియా గ్రంథంలో చేశాడు. ఇది శాశ్వతమైన నిబంధన ఇస్తా అన్నాడు. ఈ నిబంధనను స్థిరపరిచిండు దేవుడు, దీని ద్వారా రక్షణ కలుగుతుందని Bible గ్రంథం చెబుతుంది. అయితే వీరు చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఈ అంత్యదినముల గురించి పొరపాటు పడుతున్నారు. ఈ యొక్క పొరపాటును మీరు తెలుసుకోవాలని మళ్ళీ కోరుకుంటున్నాను. Satya Vakyamu కార్యక్రమాన్ని వింటున్న మీ అందరికీ శుభములు. ఆమెన్.